గత మూడు రోజుల క్రితం చిరుమలకుచ్చ తాండాలో గిరిజనుల మీద ఇద్దరు అన్నదమ్ములను మూడో వ్యక్తి వచ్చి రెచ్చగొట్టి ఒక వర్గంగా తయారు చేసి వాళ్ళను వాళ్ళను కొట్టుకొని కొట్టుకొని చనిపోయే విధంగా వాళ్ళ మీద చిచ్చు పెట్టి వాళ్ళని ఏదో విడదీసి అన్ని చేసి ఒక వర్గంగా తయారు చేసి ఒక యాదయ్య అనే వ్యక్తి, నందిపేట యాదయ్య తన సోదరుడు ఇద్దరు కలిసి గతంలో కూడా దాడి చేయడం జరిగింది. తను ఏదైనా పంచాయతీ పెద్దగా పిలిస్తే పంచాయతీ చేసి వాళ్ళను ఇరు వర్గాలను సమంజసం చేసి వాళ్ళని న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళను వాళ్ళను దౌర్జన్యంగా మిరుపోడి పెట్టుకొని ఆడపిల్లలను చిన్నపిల్లలను కూడా చూడకుండా కొట్టడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, గతంలో మన కౌన్సిలర్ భర్తను కూడా పోలీస్ స్టేషన్లో కొట్టడం జరిగింది. అదేవిధంగా ఈ నిన్న ప్రెస్ మీట్లో యాదవ సోదరులు అంటున్నారు, ఎందుకంటే కావాలని చెప్పేసి ఈరోజు గిరిజన నాయకులు ఎస్సీఎస్టీ కేసు బనాయించి మా యాదవుల మీద కక్ష కడుతున్నారని చెప్పి చెప్తున్నారు. మీరు ఎప్పుడు కూడా మా మిత్రులు సోదరులుగా భావించాము. ఎందుకంటే ఈరోజు మా మీదనే దాడి కాదు, మీ అదే వాళ్ళు చిన్న దర్పిల్లో కావచ్చు, మాచన్పల్లిలో కావచ్చు, అటు సైడ్ ఎక్కడ చూసినా కూడా ఎక్స్ రోడ్ దగ్గర కావచ్చు, గొల్ల కురుమ యాదవుల మీద తను కూడా దాడి చేసిన దాఖలాలు ఉన్నాయి. అవి కూడా గతంలో తన మీద కేసులు కూడా జరిగినాయి. అంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలి, ఇక్కడ కులానికి కులానికి మధ్య చిచ్చు కాదు, ఒక వ్యక్తి కావాలని చెప్పేసి టార్గెట్ చేసుకొని ఎవరినో కొట్టాలి, ఎవరినో చంపాలి అని చెప్పేసి దాన్ని ప్రయత్నం చేసుకుంటూ వాళ్ళ మధ్యలో ఒక అన్నదమ్ముల పంచాయతీ ఉంటే, భూమి పంచాయతీ ఉంటే అతను తన పొలం పక్క పొలం అతను కాదు, పక్క పక్కోడు కాదు, పాలోడు కాదు, ఏమి కాదు, అసలు సంబంధం లేని వ్యక్తి కావాలని చెప్పేసి ఒక వర్గానికి సపోర్ట్ చేసుకుంటూ వాళ్ళ ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టుకొని వాళ్ళిద్దరిని వాళ్ళని కొట్లాడే విధంగా ప్రోత్సహించుకుంటూ వాళ్ళను మళ్ళీ అవసరం అనుకుంటే వాళ్ళకు సుపారీ తీసుకొని వాళ్ళను ఒక వర్గం ద్వారా సుపారీ తీసుకొని వాళ్ళని చంపడానికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఇవన్నీ వీడియోలు, అది కూడా పోలీసులు పోలీసుల ముందర ఇలాంటి దుర్ఘటన జరిగింది. అంటే మేము ఒకటే సంఘం ద్వారా, మా గిరిజన సంఘం ద్వారా కోరేది కోరేది ఏంటంటే గతంలో జరిగింది సరే ఎక్స్క్యూజ్ చేసినాం, ఎందుకంటే సరే మాటకు మాట పెరిగిందో ఏదో జరిగింది అని చెప్పేసి మానవత్వ దృక్పథంతో మేము కూడా పెద్దగా దాన్ని స్పందించకపోవడం జరిగింది. అయితే అయినా కూడా అయినా కూడా దాని తర్వాత ఒక నెల రోజులు ఎస్టీ పిల్లలు మరి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడ వాళ్ళని కూడా ప్రోత్సహించి వాళ్ళని కావాలని వాళ్ళని కొట్టి కొట్టాలని చెప్పేసి అక్కడ కూడా ప్రోత్సహించడం చేసింది ఇదే యాదయ్య. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. దాని తర్వాత ఇది మళ్ళా ఇక్కడికి వచ్చి నిన్న ఈ విధంగా జరగడం జరిగింది. మా ఒకటే ఉద్దేశం ఏంటంటే మా కులానికి కులానికి అని కాదు, ఒక వ్యక్తి ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇట్లాంటి ఈ ఎస్టీ వాళ్ళను కొట్టి మా క్యారం బోర్డు తెచ్చి ఆడపిల్లలను కూడా చేతి ఎగిరెగిరి కొట్టడం జరిగింది. కావున మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీకు మాకు కుల పంచాయతీ లేదు, భూమి పంచాయతీ లేదు, ఏం పంచాయతీ లేదు. ఒక నందిపేట యాదయ్య అనే వ్యక్తి, తను కూడా మా సోదరు లాంటి వాడే, ఎందుకు చేస్తున్నాడని మా విషయం మాకు తెలియదు. కాబట్టి అతని మీద మా మాకు అంబేద్కర్ కల్పించిన ఒక హక్కు ఉంది. ఎందుకంటే మా దగ్గర చేయి దాటిపోయిన తర్వాత ఆ హక్కును ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద మేము వాడుకోవడం జరిగింది. కావాలని చెప్పి కావాలని చెప్పి మేము పెట్టలేదు. ఈరోజు ఒక కుటుంబాన్ని టార్గెట్ చేసుకొని కావాలని చెప్పేసి అదే రోజు ప్లాన్ ప్రకారము ట్రాక్టర్ పంపించి వీళ్ళ యాదవ్లో ట్రాక్టర్ పంపించి మీరు ఇలా పంపిస్తే ఇలా జరుగుతుందని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం చేసి ఒక చంపడానికి, వాళ్ళ మీద కొట్టడానికి ఈ రకంగా ప్రయత్నం చేయడం వల్లనే ఈ ఈ విధంగా దాడులు జరుగుతున్నాయి. గత ఇంకోసారి ఇలాంటి దాడులు జరగకుండా దానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, రెవెన్యూ చట్టం ఉంది, భూమి పంచాయతీలు ఉంటే రెవెన్యూ చట్టం ఉంది, వాళ్ళు చూస్తారు, వాళ్ళు వచ్చి డిసైడ్ చేస్తారు. అన్నీ చేసిన తర్వాత తనకు ఏమైనా పెద్ద పంచాయతీగా పెద్దగా పిలిస్తే అది న్యాయం చేయాలి తప్ప దాడులను దిగొద్దని చెప్పేసి కోరుకుంటూ, మళ్ళోసారి మా మీద దాడులు జరిగితే, తాండాలో ఎక్కడైనా దాడులు జరిగితే మా సంఘం తరఫున ముందరొచ్చి నిలబడి వాళ్లకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Audio Jungle.